Thirteenth January two thousand twenty five. కొరమేను రైతు సోదరులందరికీ, అలాగే ఈ వీడియో చూస్తున్న వ్యూయర్లందరికీ, నా దేశవ్యాప్తంగా ఉన్న నా తెలుగు ప్రజలందరికీ, ఇతర ప్రజలందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం కొరమేను ఫార్మింగ్ అంటే రైతులు పెంచాలా లేదా అనేది ఒక సందిగ్ధంలో ఉన్నారు. ఎందుకంటే ఇది ఎక్కువ పెట్టుబడితో కూర్చు కూడుకున్నది. దీంట్లో అవగాహన లేకుండా చాలామంది నష్టపోతున్నారు. నేను అవగాహన కల్పించాలని ఈ వీడియోని చేయడానికి నేను ఇప్పుడు ముందుకొచ్చాను. ఈ వీడియోలో మీకు ప్రతి విషయం కూడా క్లుప్తంగా మీకు చెప్పడం జరుగుతుంది. దయచేసి కొంచెం లెంత్ ఎక్కువ ఉందని చెప్పేసి అనుకోవద్దు. మీకు కొర్రమేను చెయ్యాలి సాగు అనుకున్న వాళ్ళకి దీంట్లో ఈ వీడియోలో ప్రతి పాయింట్ చెప్తాను. ఏ పిల్ల తీసుకోవాలి, ఏ ఫీడ్ వాడాలి, ఏ మెడిసిన్ వాడాలి, ఎలాంటి కండిషన్లో ఉండాలి, అన్నీ చెప్తా మీకు ఇప్పుడు. కావున దయచేసి మీరు ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇప్పుడు ఇది వచ్చేసి twenty five count pure black feed, pure black seed. ఇది చూసారు కదా ఎలా ఉందో చూడండి, చూపిస్తాను. ప్యూర్ బ్లాక్ సీడ్ ఇది. ఈ సైజ్, ఈ ట్వంటీ ఫైవ్ కౌంట్ ఈ సైజ్ కాడి నుంచి వచ్చేసరికి మీకు ఏంటంటే రైతులు థర్టీ కౌంట్ బిలో డైరెక్ట్గా మీరు చెరువులో వదులుకున్న ఈ థర్టీ కౌంట్ నుంచి డౌన్లో అంటే twenty count, ten count, thirty count, ఈ కౌంట్లో ఏంటంటే మీకు పిల్ల మీకు గ్రోతింగ్ బాగుంటుంది, పిల్ల పిల్ల గ్రోతింగ్ బాగుంటుంది. అదేవిధంగా ఈ సైజు మీకు చెరువులో డైరెక్ట్ వదిలేసరికి పాము కానీ కప్ప, అదేవిధంగా తాబేలు, నీటి కొంగలు కొంగలు అనే వాటి బెడద నుంచి తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ చిన్నపిల్ల వేస్తే కనుక మనకి జరిగే ఇబ్బంది ఏంటంటే, చిన్నపిల్ల అయితే మీకు కొంగకి, చేపకి, పెద్ద చేపలకి, అదేవిధంగా తాబేలకి, ఇవన్నిటికి కప్పకి తినేయడం జరగడం వల్ల రైతులు భారీగా నష్టపోతున్నారు. ఈ విషయం రైతులు గమనించరు. రైతులకి ఎంతసేపు ఏంటంటే రెండించుల పిల్ల, మూడించుల పిల్ల రెండు రూపాయలకి, మూడు రూపాయలకి వస్తుందా, మేము లక్షల లక్షలు చెరువులో పోసేసామా, పెద్ద పిల్ల కొంటే ఎక్కువ రేటు, ఆ పిల్ల ఆ పిల్లకి బదులు చిన్న పిల్ల వేస్తే మాకు ఎక్కువ లాభం వస్తుంది కదా, మాకు కూడా ఖర్చు తగ్గుతుంది అనే ఆలోచనలో రైతులు ఉంటున్నారు. కానీ అది అక్షరాలా తప్పండి. ఎందుకనంటే రెండు మూడు ఇంచుల పిల్ల, నాలుగు ఇంచుల పిల్ల మీరు చెరువులో చెరువులో డైరెక్ట్ వదిలితే ఏమవుతుంది? నేను చెప్పిన విధంగా ఇవన్నీ జీవులన్నీ వాటి మీద అటాక్ చేసి అవి బతకాలి కాబట్టి అవి వాటి బతుకు తెరువు కోసం మిగిలిన వాటి ప్రాణులన్నింటిని, ఈ పిల్లలన్నింటినీ తినేస్తున్నాయి. అప్పుడు రైతులు చివరి పట్టుబడి సమయానికి వచ్చేటప్పటికి మీరు యాభై వేలు వేస్తే ఐదు వేలు పదివేలు దొరుకుతున్నాయి, ఐదు వేలు పదివేలు దొరుకుతున్నాయి. ఈ ఐదు వేలు పదివేలు దొరికినప్పటికీ మీరు పెట్టే ఫీడ్ కూడా రేట్ ఎక్కువ అవుతుంది, ఫీడ్ కాస్ట్ అలాగే తగ్గట్లేదు, అదేవిధంగా పిల్ల కాస్ట్ పడుతుంది. ఇవన్నీ చూసుకున్నప్పటికీ రైతు నష్టపోతున్నాడు. అదే కనుక నేను చెప్పినట్టు థర్టీ కౌంట్ బిలో, నేను నా దగ్గరే తీసుకోమని మీకు చెప్పట్లేదు, మీరు ఎవరి దగ్గర తీసుకున్నా సరే థర్టీ కౌంట్ బిలో కనుక మీరు చెరువులో డైరెక్ట్ వేసినట్లయితే ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. ఎందుకనంటే నేను కూడా ఒక చెరువు చేస్తున్నాను, మీ రైతుల ముందుకు నేను అప్డే అప్డేట్ ఇస్తూ ఉన్నాను, నాకు మ మంచి గ్రోత్ వస్తుంది. నేను థర్టీ కౌంట్ బిలో ఏ వేశాను, మంచి గ్రోత్ నాకు రావడం జరుగుతుంది. నేను అప్డేట్ చేస్తాను మళ్ళీ తొందరలోనే, నేను మీకు వీడియో అప్డేట్ చేస్తాను. అదేవిధంగా ఫీడ్ విషయానికి వస్తే ఫీడు ఏ ఫీడ్ వాడాలి అని రైతులకి ఒక సందిగ్ధం నడుస్తుంది. ఆ ఫీడ్ విషయానికి వస్తే మీకు ఫార్టీ ప్రోటీన్ ఉండాలి, ఫార్టీ టూ ప్రోటీన్ కంటెంట్ ఉంటేనే మీరు వాడాలి. అదేవిధంగా నాన్ వెజ్ ఫీడ్ అయి ఉండాలి, వెజ్ ఫీడ్ కాదు. ఫ్యాట్ కూడా above six per six percent maintain చేస్తూ వాళ్ళే ఇస్తారు. మనకు ఉన్న కంపెనీస్ గ్రోవెల్, you know, Kargil, అలాబీస్ అలా ఉన్నాయి. బట్ నేను వాటి గురించి నేను ప్రస్తావించడం కరెక్ట్ కాదు. నా పర్సనల్ ఒపీనియన్, నాకు కాంటాక్ట్ చేసినట్లయితే నేను ఫీడ్ సప్లై ఇస్తాను, అదేవిధంగా మెడిసిన్ కూడా ప్రొవైడ్ చేస్తాను, అదేవిధంగా సీడ్ కూడా మనకు దొరుకుతుంది. నేను ఏ ఫీడ్ ఇవ్వాలనేది రైతుకు నేను సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే నేను అన్ని ఫీడ్లు యూజ్ చేశాను, వాటి రిజల్ట్స్ ఎలా ఉన్నాయో నేను కూడా చూస్తున్నాను కాబట్టి నా అనుభవంలో మీకు నేను చెప్పడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులారా, మీరు ఆందోళన చెందవద్దు. పిల్ల తీసుకునే ముందు మాత్రం మీరు ఖచ్చితంగా సెలక్షన్లో మీరు జాగ్రత్త వహించాలి. జాగ్రత్త వహించాలని అని చెప్పేసి మీరు ఆందోళన చెందవద్దు. ముఖ్యంగా ఏ సైజు వేసుకోవాలనేది మీకు డిస్క్ నేను చెప్పడం జరిగింది. ఆ సైజ్ అయితే మీరు ఫాలో అవ్వండి. ఒకవేళ కనుక ఇలాగా ఈ తా ఈ తార్పాలిన్ పాండ్లో ఈ తార్పాలిన్ పాండ్లో కనుక మీరు కల్చర్ చేయాలి అనుకుని ఆల్రెడీ ఉన్న వాళ్ళైతే మీరు ఏ సైజ్ వేసుకున్నా పర్వాలా, టూ ఇంచెస్ సైజ్ వేసుకున్నా, త్రీ ఇంచెస్ వేసుకున్నా, ఫోర్ ఇంచెస్ వేసుకున్నా, ఏ సైజ్ వేసుకున్నా పర్వాలా. ఎందుకు రీజన్ అంటే మనకి లిమిటెడ్ స్పేస్ ఉంటుంది. ఈ లిమిటెడ్ స్పేస్లో మనకి పిల్లలన్నీ మన కళ్ళ ముందు ఉంటాయి. ఏం జరుగుతుందనేది ప్రతి పాయింట్ కూడా మనకు కనిపిస్తుంది. అదే చెరువులో అయితే మనకు దొరక కనిపించదు. మనకి ప్రతి పాయింట్ కూడా ముఖ్యం ఈ కల్చర్లో. ఎందుకంటే ఇది పెట్టుబడి, ఎక్కువ పెట్టుబడితో కూడుకున్నది. ఈ కల్చర్ ఎక్కువ పెట్టుబడితో కూడుకున్నది కాబట్టి మనం రేపు తీయాల్సిన అవుట్పుట్ కూడా ఎక్కువ మొత్తంలో లక్షల్లో తీయాలి, లక్షల్లో పెట్టుబడి పెట్టాలి. రైతు ఎంత కేర్ఫుల్గా ఉండాలి. నేను చాలామంది రైతులను చూశాను, మన దగ్గరకు వస్తారు, మూడు రూపాయలకి వస్తుందా, నాలుగు రూపాయలకి వస్తుందా, ఇది ఇవ్వండి రేట్ ఎక్కువ అంటారు. వాళ్ళందరూ నాకు నా దృష్టిలో అయితే కొరమీను గురించి తెలియని వాళ్ళు, అవగాహన లేక వాళ్ళు అలా అడుగుతారు.
తప్పులేదు, నా ధర్మం ప్రకారం నేను చెప్తా ఉంటాను వాళ్ళకి. ఇది వేసుకోండి అన్న, ఈ సైజ్ వేసుకోండి అన్న నేను సజెస్ట్ చేస్తాను. వాళ్ళు వినరు. వాళ్ళకి ఏంటంటే అల్టిమేట్గా రైతుకి, రైతు ప్లేస్లో నేను ఉన్న అలా ఆలోచిస్తానేమో, రైతుకి ఎంతసేపు కూడా తక్కువ రేట్లో రావాలి, తక్కువ రేట్లో రావాలని చెప్పేసి ఆశ ఉంటుంది. ఎందుకంటే బడ్జెట్ తగ్గుతుంది కొంచెం నాకు అని చెప్పేసి. అలాగని చెప్పేసి మీరు వేసే విత్తనం ఇప్పుడు మార్కెట్లో మూడు వందల రూపాయలు రావాల్సిన ఈ కొరమేను రెండు రూపాయలకి మూడు రూపాయలకి అడిగితే మనకి బాధేస్తుంది. అదేవిధంగా సైజు సరిగ్గా చూసుకోకుండా వేసుకోవడం వల్ల మీరే నష్టపోతారు. పిల్ల ఇవ్వడం వరకు మన బాధ్యత, ఇస్తాం. కానీ ఏంటంటే అదనంగా మనం గైడెన్స్ ఇచ్చి మరింత ముందుకి తీసుకెళ్లాలని రైతులకి సపోర్టు ఎక్కువ మొత్తంలో ఇవ్వడం జరుగుతుంది, ఎక్కువ మొత్తంలో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రైతులారా, మీరు కొర్రమీను చేసే ముందు దాని గురించి తెలుసుకోండి. అసలు కొర్రమీను ఫార్మింగ్ ఎలా ఉంటుంది, కొర్రమీను ఏం చేయాలి, ఎలా ఎలా సాగు చేయాలి, అసలు మనం తెస్తున్న పిల్ల ఎక్కడి నుంచి తీసుకుంటున్నాం, అతను సరిగ్గా గైడెన్స్ ఇవ్వగలుగుతున్నాడా లేదా, ఇవన్నీ ఆలోచించుకోవాలి. ఇవన్నీ ఆలోచించుకున్న తర్వాత మీరు సాగులోకి దిగాలి. అంతేగాని నాకు తెలీదు, ఎవరో మూడు రూపాయలకి ఇస్తున్నారు, నాలుగు రూపాయలకి ఇస్తున్నారు, ఐదు రూపాయలకి ఇస్తున్నారని ఒక పిల్ల తెచ్చేసుకోవడం, పొలోమంట పోసేసుకోవడం చెరువులో, నష్టపోయాను, దీనివల్ల అంత ఫెయిల్యూర్ తప్పితే సక్సెస్ ఏమీ లేదు అని బాధపడడం, ఇవన్నీ కారణాలండి. మెడిసిన్ కనుక మీకు దీంట్లో ఎక్కువ ఇబ్బంది కలిగేది ఏంటంటే మిడిల్ మిడిల్ టైంలో, అంటే ఒక one fifty grams two two hundred గ్రాములు ఏంటంటే వైట్ స్పాట్ కానీ రెడ్ రెడ్ డిసీజ్ కానీ కొంచెం ఎక్కువ ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. ఆ టైంలో మీరు ఏమనంటే ఆ టైంలో మీరు మెడిసిన్ ఏది వాడాలనేది నేను చెప్తాను. అది కేర్ఫుల్గా మీరు వాడుకున్నట్లయితే కనుక మనం కొరమేనులో మరింత లాభాలు తీయగలుగుతాం. కాబట్టి రైతు సోదరులారా, మీకు నా వీడియో చూసిన తర్వాత కొంతవరకైనా మీకు అవగాహన కలుగుతుంది అని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. మరే ఇతర డౌట్లు ఉన్నా సరే నాకు కాంటాక్ట్ చేయొచ్చు. కొత్తగా వెళ్ళాలి, సాగు చేయాలి అనే ఆలోచనలు ఉన్నవాళ్ళు, ఇది థర్టీ థౌజండ్ లీటర్ ట్యాంక్స్ ఇవి. నేను ఓన్ కన్స్ట్రక్షన్ చేశాను ఇవి, నా సొంతగా కన్స్ట్రక్షన్ చేసుకున్నాను ఇవి. ఇది థర్టీ థౌజండ్ లీటర్ కెపాసిటీలో సాగు చేయాలనుకున్న వారు దీంట్లో థౌజండ్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ పీసెస్ వరకు వేసుకోండి. బట్ మినిమం హైట్ మాత్రం ఫోర్ ఫీట్ వాటర్ ఉండేలాగా మీరు మెయింటైన్ చేసుకోవాలి. ఇలా నేను బ్యారిగేషన్ కట్టాను కదా, జంప్ చేసినా కానీ బయట పడకుండా ఉండేటట్టు మీరు ప్రొటెక్షన్ ఏర్పాటు చేసుకోవాలి. ఇలా ప్రొటెక్షన్ ఉంటేనే, ఇలాంటి ట్యాంక్స్ ఉంటే సాగు చేయండి. ఆ దాంట్లో ఈ కల్చర్లో మీరు ఏ సైజ్ వేసుకున్నా పర్వాలా, మీకు కాపు కాకపోతే కల్చర్ టైం ఎక్కువ తీసుకుంటుంది. నేను twenty count twenty five count five to six మంత్స్లో వచ్చేస్తుందని చెప్తున్నాను, వస్తుంది కూడా. బట్ అదే ట్వంటీ ఫైవ్ కౌంట్ దీంట్లో వేశారంటే కనుక ఇంకో టూ మంత్స్ ల్యాగ్ తీసుకుంటుంది, ఎక్కువ తీసుకుంటుంది టైం. అది అవన్నీ గుర్తుపెట్టుకోండి. ప్రతి పాయింట్ కూడా ముఖ్యమే. ఎందుకంటే కొర్రమీను ఒక హై వాల్యూ ఫిష్ కాబట్టి మనం ఎక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టాలి. పెట్టుబడి ప్రతి రూపాయి కూడా మనం కష్టం నుంచి వచ్చేదే, ఎవ్వరూ ఫ్రీగా ఎవరు. నేను ఇంత సాగు చేస్తున్నానంటే దీని మీద ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టాను, ఎన్ని లక్షలు పెట్టానో నాకు తెలుసు. కానీ బయట తెలియని వాళ్ళు ఫోన్లు చేసి నా ఇది ఎక్కువ రేటు కదన్నా, ఇది ఎంత రేట్ అన్నా అని చెప్తారు. ఎన్నో పిల్లలు దొరుకుతాయి బయట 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 చాలామంది ఇస్తారు. రాక రా ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో ఉంటారు. బట్ మన దగ్గర ఉండే ఆ పద్ధతి కానీ ఆచరణ కానీ ఈ విధంగా ఉంటుంది. మీరు చూసారు కదా ఈ ఫామ్ మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది. డే డైలీ మీకు water morning evening compulsory water exchange ఉంటుంది. నా సపోర్టింగ్ ఫార్మర్స్, నా సపోర్టింగ్ రైతులు కూడా నాకున్న ఫార్మ్స్ ఉన్నాయి. ఇంకా ఆ సపోర్టింగ్ ఫార్మర్స్ మాత్రమే నా దగ్గర స్టాక్ లేనప్పుడు వాళ్ళ దగ్గర మాత్రమే నేను ప్రిఫర్ చేసుకుని నా ఫామ్లో ఉంచి నేను బయటికి ఇవ్వడం జరుగుతుంది. మీరు ప్రీ ఆర్డర్స్ ఏ టైంకి కావాలన్నా సరే ప్రీ ఆర్డర్స్ ఇచ్చుకుంటా అంటే ప్రీ ఆర్డర్స్ కూడా ఇవ్వచ్చు. మీకు మరింత గైడెన్స్ ఇచ్చి ముందుకు తీసుకెళ్తానని ఆశిస్తున్నాను. ఈ వీడియో ఎంతో కొంత మీకు రైతులకి ఒక డౌట్ అంటూ ఉంటుంది, ఎలా చేయాలి అనేది. ఈ వీడియో ద్వారా కొంతవరకు మీకు క్లారిఫికేషన్ వస్తుందని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇస్తున్న వ్యూవర్స్ అందరికీ, యూట్యూబ్ మిత్రులందరికీ ధన్యవాదాలు. అలా అలాగే ఇంకా మరింత వ్యూస్ పెరిగి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you very much friends. Once again happy Sankranti, happy Bhogi, happy Kanuma. Jai Hind.